విద్యార్థులకు మెరుగైన విద్య అందించడం కోసం ప్రభుత్వం గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గురుకులాలలో ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల అడ్మిషన్ల కోసం ప్రభుత్వం వీటీజీ సెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో సోమవారం సెట్ ఫ్లెక్సీ పోస్టర్ను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ ప్రవేశ పరీక్షకు నాలుగవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు, మిగతా తరగతులకు బ్యాక్లాగ్ సీట్లకు ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థిని విద్యార్థులు అర్హులని, ఈ ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకోవడానికి ఫిబ్రవరి ఒకటి చివరి తేదీ అని, పరీక్ష ఫిబ్రవరి ఇరవై మూడున నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కుల ధృవీకరణ పత్రం, ఆదాయం సర్టిఫికేట్, ఆధార్ కార్డు, బర్త్ సర్టిఫికేట్తో పాటు ఫోటోలతో సమీపంలోని మీసేవ సెంటర్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ తెలంగాణ గిరిజన ప్రాంతీయ సమన్వయ అధికారి ఈ బలరాం నాయక్, డీసీఓ లక్ష్మయ్య, గిరిజన గురుకుల పాఠశాల, కళాశాల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.